Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పర్మిషన్ తీసుకోకుండా ఆయన స్టోరీస్ని పేర్లు మార్చి మరో ఛానల్స్లో అప్లోడ్ చేసుకుంటున్నారు. దాన్ని ఆయన అసలు యాక్సెప్ట్ చేయరండి. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట అరవై రెండవ భాగం. ఎంఆర్ఐ స్కానింగ్ రూంలోకి బెదురు బెదురుగా అడుగుపెట్టింది శ్రావణి. చుట్టూ చీకటి, ఎదురుగా రౌండ్గా రంధ్రంతో ఉన్న పెద్ద మిషన్. దాన్ని చూస్తుంటూనే షివరింగ్ స్టార్ట్ అవుతుంటే, ఏంటి మేడం భయంగా ఉందా అన్న సంజయ్ గొంతుకు ఉలిక్కిపడి వెనక్కి తిరగగానే తనకి అతి దగ్గరగా కనిపించాడు సంజయ్. అతన్ని కోపంగా చూస్తూ, ఏంటి ఇంత చీకటిగా ఉంది, లైట్స్ వేయరా? స్కానింగ్ రూమ్ ఎప్పుడూ చీకటిగానే ఉంటుంది మేడం, పదండి. ఎక్కడికి? మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళనులేండి, తీసుకెళ్లే టైం ఇంకా ఉంది, ముందైతే మిషన్ దగ్గరికి పదండి అని చెప్పడంతో, మేడం ఇలా పైకెక్కి దీని మీద పడుకోండి అని అక్కడ పనిచేసే వ్యక్తి చెప్పాడు. నెమ్మదిగా రెండు మెట్లున్న స్ట్రక్చర్ పైకి ఎక్కి కూర్చోబోతూ వెనక్కి పడబోయింది. జాగ్రత్త మేడం అంటూ పడబోతూ పట్టుకునేవాడు కాస్త నో thanks అని బ్యాలెన్స్ చేసుకుని నిలబడిన శ్రావణిని చూసి పెదవి విరిచి it's okay కానివ్వండి అనడంతో పైకెక్కి పడుకోగానే నెమ్మదిగా ఆ మిషన్ కొద్ది కొద్దిగా వెనక్కి వెళ్ళిపోతుంటే సొరంగంలోకి కూరుకుపోతున్నట్లు అనిపించసాగింది శ్రావణికి. ఏంటి మేడం భయంగా ఉందా అని సంజయ్ అడిగితే, అలాంటిదేమీ లేదు, కానీ నాకు ఏ సమస్య లేనప్పుడు మీరు ఇలాంటి టెస్టులన్నీ చేయించడం అనవసరమని మీకు అనిపించట్లేదా సంజయ్ అని అడిగింది. ఏది ఎవరికి అవసరమో నాకు బాగా తెలుసు మేడం, అది వదిలేయండి. ఇంతకీ మీరు నేను చూసిన అమ్మాయి కాదంటారు అంతేనా? ఖచ్చితంగా. అసలు నేను ఇంతవరకు మిమ్మల్ని చూడనే లేదు. అలాంటప్పుడు ఆ అమ్మాయి నేనెలా అవుతాను? నిజమే, కానీ మరి నాకెందుకు మీరు అదే అమ్మాయి అనిపిస్తుంది? కాదని చెప్తున్నాను కదా. కోపంగా పళ్ళు బిగబట్టి, నో, అది ఖచ్చితంగా నువ్వే అన్నాడు సంజయ్. ఒకసారి చెప్తే అర్థం కాదా మీకు? అది నేను కాదు. ఇంత గట్టిగా చెప్తున్నారంటే ఖచ్చితంగా అది మీరు కాదనుకుంటా అని సంజయ్ క్రాస్గా నవ్వుతుంటే చిరాగ్గా కళ్ళు మూసుకుని ఉండిపోయింది శ్రావణి.
అవును శ్రావణి గారు, మీరేటో నేను అనుకున్న అమ్మాయి కాదు కదా. మీ నేటివ్ ఎక్కడా? మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు అని అడిగాడు. నా పేరెంట్స్ ఆంధ్రాలో ఉంటారు. ఆంధ్రాలో ఎక్కడా? కోపంగా కళ్ళు తెరిచి, ఏ జనాభా లెక్కలేమైనా సేకరిస్తున్నారా? అంత కోపం ఎందుకులేండి, ఏదో టైంపాస్ అవ్వాలి కదా అని అడుగుతున్నాను. మీది లవ్ మ్యారేజ్ అంట కదా? అవును. ఇంతకీ మీలో ఎవరు ఎవరిని ముందు ప్రేమించారు? ఖచ్చితంగా నివాసే మిమ్మల్ని చూసి వెంటపడుంటారనుకుంటా కదా అని సంజయ్ అడిగితే, అవన్నీ మా పర్సనల్స్, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అవసరం లేక చెప్పట్లేదా, లేదంటే అసలు మీకేమీ తెలియక చెప్పట్లేదా అని అడిగాడు. ఎక్స్క్యూజ్ మీ, మీరేం మాట్లాడుతున్నారో మీకైనా తెలుస్తుందా? I mean, కొంతమంది గతాన్ని తవ్వుకోవడానికి పెద్దగా ఇష్టపడరులేండి, అందుకే అడుగుతున్నాను అని సంజయ్ అంటే, మా గతం మేం తలుచుకుంటే చాలు, పక్క వాళ్ళకి వినిపించాల్సిన అవసరం లేదు అంటుండగానే ఒక్కసారిగా మిషన్లో నుండి వచ్చిన సౌండ్కి భయంతో ఉలిక్కిపడి అరిచేసింది శ్రావణి. Don't worry, ఏం కాదు, నేను ఇక్కడే ఉన్నాను అని సంజయ్ అంటుంటే, it's over madam అన్న టెక్నీషియన్ సౌండ్ వినిపించడంతో ఒక్కసారిగా పైకి లేచి సంజయ్ని చూస్తూ అసహనంగా వెళ్ళిపోతుంటే, ఎంత దూరం వెళ్తావో వెళ్ళు, వెనకే నేను ఉంటాను అంటూ తన వెనకే వెళ్ళాడు సంజయ్. ఫాస్ట్గా బయటకొచ్చిన రాధికని చూసి ఆమె ముఖంలో చిరాకు స్పష్టంగా కనిపిస్తుంటే, ఏమైంది అంత కోపంగా ఉన్నావు? అదేంటంటే ఆ డాక్టర్ నన్ను అని శ్రావణి ఏదో చెప్పబోతుంటే, ఏం లేదు నివాస్, కొంచెం భయం తగ్గుతుందని నేనే తనని కాస్త మాటల్లో పెట్టాను, అది తనకి నచ్చట్లేదు అంటూ వెనకే వచ్చిన సంజయ్ చెప్పడంతో, ఆ మిషన్ని చూడగానే నాకే భయమేసింది, ఇక తను భయపడ్డంలో తప్పేముంది? శ్రావణి, సంజయ్ నన్ను కూడా ఇలానే మాట్లాడుతూ ఉంచాడు, don't worry. విసుగ్గా అతని వైపు చూస్తుంటే కళ్లతోనే ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు సంజయ్. అతన్ని కోపంగా చూసి, ఇక బయలుదేద్దామా, నాకు హెడేక్గా ఉంది. స్కాన్ తర్వాత హెడేక్ రావడం అస్సలు మంచిది కాదు. రండి, క్యాంటీన్లో మంచి కాఫీ తాగితే హెడేక్ తగ్గుతుంది. అప్పటికి తగ్గకపోతే ప్రాబ్లం ఏంటో చూస్తానన్నాడు సంజయ్. కోపంగా, ఏమక్కర్లేదు, నాకు హెడేక్ ఇంటికి వెళ్తే తగ్గుతుంది. శ్రావణి, ఏమైంది నీకు? ఎందుకంత కోపంగా ఉన్నావు? హెడేక్ రావడం మంచిది కాదని చెప్తున్నాడు కదా. పైగా నీకు వేడివేడిగా టీ తాగడం అలవాటు. పద, టీ తాగి అప్పటికి హెడేక్ తగ్గకపోతే డాక్టర్ ఇక్కడే ఉన్నాడు, అదేంటో క్లియర్గా చూపించుకొని వెళ్దాం.
అది కాదు నివాస్, నేను బాగానే ఉన్నాను. ఏం బాగున్నావో ఇందాక నీ హార్ట్ బీట్ చాలా హై రేంజ్లో కొట్టుకుంటుందని సంజయ్ చెప్పినట్టు పటి నుండి నాకు చాలా కంగారుగా ఉంది. నీకేమైనా అయితే నేను అస్సలు తట్టుకోలేను శ్రావణి. ఈరోజు నీకే ప్రాబ్లం లేదని క్లియర్గా తెలిసిన తర్వాతే మనం ఇంటికి వెళ్దాం, ముందు పదా అని నివాస్ అనడంతో కోపంగా పళ్ళు బిగబట్టి, మీ హస్బెండ్కి మీరంటే ఎంత ప్రేమో అతని మాటల్లో తెలుస్తుంది. పదండి మిసెస్ శ్రావణి, మీ హెడేక్కి కంప్లీట్గా పోగొట్టాకే మిమ్మల్ని ఇక్కడి నుండి పంపిస్తాను అని వాళ్ళిద్దరినీ చూస్తూ కోపంగా చెప్పాడు సంజయ్. అతని మాటల్లో వ్యంగ్యానికి కోపంగా చూస్తూ, ఏ భర్తకైనా భార్య మీద ఇంతే ప్రేముంటుంది డాక్టర్. నేను చెప్పేది కూడా అదే మేడం, అందుకే మిమ్మల్ని కంప్లీట్గా రికవరీ చేస్తానంటున్నా. కమ్ let's move అంటూ క్యాంటీన్ వైపు సంజయ్ అడుగులేస్తే, ఏమైంది శ్రావణి, అతనితో ఎందుకంత రూడ్గా మాట్లాడుతున్నావు అని అడిగాడు సంజయ్. చిరాగ్గా ఉంది. తొందరగా వెళ్ళిపోదాం నివాస్. సరే టీ తాగి వెళ్దాంలే అనడంతో అమ్మా అంటూ తన ఒళ్ళోకి దూకుతున్న బాబునెత్తుకొని కాసేపు ముద్దులాడి సంజయ్ వెనకే నివాస్తో నడిచింది శ్రావణి. నలుగురికి స్నాక్స్, స్ట్రాంగ్గా టీ, అలాగే బాబుకు పాలు కూడా చెప్పి నోట్లో వేలు పెట్టుకుని చప్పరిస్తూ అందంగా నవ్వుతున్న బాబుని చేతిలోకి తీసుకోబోయాడు సంజయ్. కావాలని తనని టచ్ చేయడానికి అతను అలా చేస్తున్నాడనుకున్న శ్రావణి కాస్త వెనక్కి జరిగి కోపంగా చూసింది. ఆమె ఆలోచనకి కోపం వస్తుంటే, నువ్వు కావాలనే ఇలా చేస్తున్నావా, లేదంటే నటించడానికి ఇంకాస్త నటనని యాడ్ చేస్తున్నావా అని కోపంగా పళ్ళు నూరుతూ నిషాన్ కమ్ అంటూ తన జేబులో ఉన్న చాక్లెట్ తీసి చూపించగానే నవ్వుతూ సంజయ్ దగ్గరికి దూకాడు బాబు. నీకు పిల్లలంటే చాలా ఇష్టమా సంజయ్ అని అడిగాడు నివాస్. పిల్లలంటే ఎవరికి ఇష్టముండదు నివాస్, I like kids. అవును, మా ఫ్యామిలీని పూర్తిగా నీకు ఇంట్రడ్యూస్ చేశాను. కానీ మీ ఫ్యామిలీ ఎక్కడుంటారు, పిల్లలెంతమంది, ఈ డీటెయిల్స్ ఏవి నాకు ఇంతవరకు చెప్పనే లేదు. ఇంతకీ మిసెస్ సంజయ్ ఏం చేస్తుంటారు అని అడగగానే విరక్తిగా ఓ నవ్వు నవ్వి, అసలు ఉంటేగా ఏం చేస్తుందో చెప్పడానికి. అంటే మీకు పెళ్లి కాలేదా? అయ్యింది. మరి? తను నా మీద కోపంతో అలిగి వెళ్ళిపోయింది. ఓ I'm sorry, అనవసరంగా గుర్తు చేసినట్టున్నాను. It's okay sir Nivas, no problem. గుర్తు చేయడానికి నేను మర్చిపోతే కదా. మీరు మరోలా అనుకోకపోతే మీ మధ్య ఏదైనా గొడవ జరిగి విడిపోయారా, లేదంటే తనకి ఇష్టం లేక మీ నుండి అని చెప్పబోతూ ఆగిపోయాడు నివాస్. నోనో, తనకి నేనంటే పంచప్రాణాలు. ఇన్ఫ్యాక్ట్ తన ప్రపంచమంతా నా చుట్టూనే తిరుగుతుంది. ఇంకా చెప్పాలంటే తను నా నుండి దూరంగా ఉందేమో కానీ నా మనసు నుండి కాదు. తన మనసెప్పుడు నా చుట్టూనే తిరుగుతూ ఉంటుందని శ్రావణిని చూస్తూ చెప్తుంటే ఆ మాటలతో తనకి సంబంధమే లేనట్టు మెనూ కార్డ్ చూస్తూ కూర్చుండిపోయింది శ్రావణి.
మరంత ఇష్టపడే అమ్మాయి మీ నుండి దూరంగా ఎందుకు వెళ్ళింది సంజయ్? ఒక్కోసారి పరిస్థితులు అలానే వస్తాయి నివాస్. అంటే తనిప్పుడు ఎక్కడుందో కూడా మీకు తెలీదా? శ్రావణి వైపు చూస్తూ ఐదు నెలలుగా తనని గాలిస్తూనే ఉన్నాను. అంటే ఫైవ్ మంత్స్గా తనని వెతకడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారా? హా. మరి కనిపించిందా? తప్పిపోయిన వాళ్ళని వెతకచ్చు నివాస్, కానీ కావాలని తప్పించుకుని తిరిగే వాళ్ళని కనుక్కోలేం. అది నిజమే, బట్ I'm really sorry. ఏదో తెలుసుకోవాలని అడిగానే కానీ. It's okay Nivas, నేను తనని మర్చిపోతే కదా మీరు గుర్తు చేయడానికి. అయినా తనెక్కడికి వెళ్ళదు, ఎక్కడున్నా తిరిగి తిరిగి నా దగ్గరికి రావాల్సిందే అని శ్రావణిని చూస్తూ చెప్తుంటే వీళ్ల వైపు కూడా చూడకుండా మెనూ కార్డ్ చాలా చూ ఇంట్రెస్ట్గా చూస్తున్న శ్రావణిని చూసి, నువ్వు నిజంగానే శ్రావణివా లేక రాధికవా అని నాకే అనిపించేలా చేస్తున్నావు రాధిక. ఎన్ని రోజులు ఇలా నటిస్తావో నేను చూస్తాను అని కచ్చగా అనుకున్నాడు సంజయ్. ఉదయాన్నే అలారం పెట్టుకుని నిద్రలేచిన శ్రావణికి బాల్కనీ డోర్ ఓపెన్ చేయగానే షాక్తో బిగుసుకుపోయింది. ఎముకలు కొరికే చలిలో కేవలం పొగమంచు తప్ప ఇంకేమీ లేకుంటే అంత చలికి సైతం కార్ డోర్కి ఆనుకుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని కనీసం స్వెటర్ కూడా వేసుకోకుండా ఎప్పుడెప్పుడు తన బాల్కనీలో డోర్ ఓపెన్ చేస్తుందా అని ఆమె కోసమే చూస్తున్న సంజయ్ కనిపించగానే తను చూస్తుంది కలో నిజమో కూడా అర్థం కాలేదు శ్రావణికి.